ఈ టైం వరకు కరెంటు పోతుంది, సహకరించండి మీరు అందరూ కూడా అని చెప్పి ఎస్ఎంఎస్లు పెడతారు, ఆ లోకల్గా ప్రకటన చేస్తారు. మెయింటెనెన్స్ కొరకు అని ఏడా చెట్లు పెరిగితే బాగా ఆ లైన్ వరకు చెట్లు తీయడానికి, లేదా కొత్త కనెక్షన్ ఇవ్వదలుచుకుంటే ఆ నిమిషం అరగంట గంట గంట వరకు తీస్తారు రోజు. సరే పొద్దున్నాక మెయింటెనెన్స్ అంటే పొద్దున్నాక జరుగుతుంది లైట్ ఉండంగా, మరి రాత్రిపూట ఎందుకు పోతుంది? ఇప్పుడు రాత్రిపూట కూడా మెయింటెనెన్స్ చేస్తున్నారా? లేదు వీళ్ళు దొంగతనాలు చేస్తానికి ఏమైనా బంద్ చేస్తారా కరెంటు రాత్రిపూట? పొద్దున్నాక ఏం దొరుకుతలేవు అని లేవు లేవట, అప్పు ఉంది అంతా. ఏ మాకు ఏం లేకుండా చేసిపోయాడు kcr అంటాడు వాడు మా మంత్రి. పక్కన ఉన్న కార్యకర్తలతో అంటాడట, ఎవరైనా పోయి ఏదైనా పని అడిగితే ఏ ఉండరా నాయనా నాకేం అర్థం కావట్లేదు, మొత్తం ఖాళీ చేసిపోయింది, ఏం చేయాలో నేను ఇప్పుడు అంటున్నట్టు. నిజమే, మళ్ళీ నేను చెప్పినట్టు లంక మీద ఉంటేమో తల ఇంత పంచుకుందామని వచ్చారు దొంగలు. kcr అన్ని తీసి ప్రజలకు పెట్టిపోయిండు. నిలబడలేరు, చేయలేరు, వాళ్ళతో కాదు. పైసలు లేకుంటే కాదు, పైసలు ఉంటే కూడా చేయడం చేత కాదు. ఒక్కడికి అందులో పరిపాలన అనుభవం లేదు. ఏం పని చేసేది వీళ్ళు అంతకుముందు తెలంగాణ రాకముందు? ఒకడు చంద్రబాబు నాయుడు చెప్పులు మోసేది, ఒకడు రాజశేఖర రెడ్డి బూట్లు నాకేది. అంతకుమించి వీళ్ళు చేసిన పని ఏముంది? ఒక్కనాడు కూడా క్యాబినెట్లో పోయి ఒక మాట అడిగిన మొగలు లేరు ఇంట్లో. తెలంగాణలో కరెంట్ రాకపోతే అడిగినోడు లేడు, మనుషులు లేకపోతే అడిగినోడు లేడు, కృష్ణా గోదావరి నీళ్లు రాకపోతే మాట్లాడినోడు లేడు, ఆంధ్రాలో ప్రాజెక్టులు కట్టుకొని నీళ్లు తీసుకుపోతుంటే నోరు తెలిసినోడు లేడు. చివరికి కిరణ్ కుమార్ రెడ్డి 6,000 కోట్ల రూపాయలు మంచినీళ్ళకి అని చెప్పి చిత్తూరు జిల్లాకు పెట్టుకుంటే మా నల్లగొండ జిల్లా ఫ్లోరిన్తో నాశనం అవుతుంది, ఒక 100 కోట్లన్నా ఇయ్యవా అని అడిగితే నేను ఇయ్యను పో, ఏం చెప్పుకుంటావో చేసుకోపో అంటే కూడా ఒక్కడి కూడా నోరు మెరపని దద్దమ్మలు వీళ్ళు. ఇవాళ మంత్రి పదవిలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ మంత్రులు ఉన్నారు వీళ్ళు. ఎట్లా వస్తుంది పరిపాలన, ఎట్లా చేస్తుంది? బానిస పని చేసిన వానికి పరిపాలన ఎట్లా చేస్తుంది? ఆ దమ్ము, ఆ ధైర్యం, ఆ తెలివి, ఆ శక్తి ఉన్న వాళ్ళు కేవలం brs పార్టీ నాయకులు, brs కార్యకర్తలు, kcr నాయకత్వంలో ఎదిగిన వాళ్ళు తప్ప ఇంకెవరు కూడా కాదా. ఉంటే చిన్న చిన్న సహజమే, ఇంతకుముందు మిత్రులు చెప్తున్నారు. ఓ ఇంకా మాకాడ చాలా ఎక్కువ ఉన్నాయి. ఏది ఆఫీసర్ల కాడికి పోయి ఏ మా గవర్నమెంటు, మళ్ళీ ఎమ్మెల్యే ఉండగా కూడా ఆయన కూడా ఉరుకుతాడు, పోటీ చేసినోడు వాడు నేనే అని.
నేనే చేస్తాను అని సిగ్గని అనిపించాలి. అని ప్రజలు నన్ను ఓడగొట్టి ఆయన గెలిపించిరి, ఆయన జాగలో నేను ఎట్లా పోతా అని. ఓడిపోయినోడు వాడు ఎమ్మెల్యే అని వస్తాడు. మరి ఆ మాటకు వస్తే ఇప్పుడు kcr నేనే ముఖ్యమంత్రి అని పోవచ్చా? సెక్రటేరియట్ నేనే కట్టించినా నేనే ముఖ్యమంత్రి అని పోవచ్చా? ఎక్కడైనా సాధ్యమైంది అట్లా? ఓడిపోయినోడు ఓడిపోయిన తిరిగి ఉండాలి. ఆడ ఇక మా దగ్గర మోపోయింది. ఇక మా దగ్గర ఇంకా దాడులు కూడా చేస్తున్నారు. నిన్న మా దగ్గర అవిశ్వాసం పెట్టిండ్రు. పెడితే మళ్ళీ ఒకరు అర్థం చేసుకొని వచ్చిండ్రు, సపోర్ట్ చేసి సపోర్ట్ చేసిన ఇంటి మీద దాడి చేస్తూ ఉంటే పోయి నేను చెప్పిన గీ అన్ని చిన్న చిన్న విషయాలు, గీ దాడులు గివి మేమే దాడి చేయదలుచుకుంటే పత్తా దొరకదు మీకు. పోయి ఢిల్లీలో వండాలి అందరూ. తెలంగాణ బిడ్డలు, తెలంగాణ సైనికులు మేము, మాది తెలంగాణ, మీది కాదు. తెలంగాణ తెచ్చింది మేము. ఇవాళ మీకు మంత్రి పదవి ఇచ్చింది కూడా మా భిక్షే, kcr భిక్షనే. నీ ముఖ్యమంత్రి అయినా మీరు మంత్రులైనా kcr భిక్షనే. తెలంగాణ అనేది వచ్చి ఉండకపోతే మీరు ఎక్కడ ఉండేటోళ్ళు? మళ్ళీ మీ ఆంధ్ర భాషల కాళ్ళ కింద ఉండేటోళ్ళు. తెలంగాణ అంటే ఒకటి వచ్చింది కాబట్టి ఇవాళ తెలంగాణకు ముఖ్యమంత్రి అయిన మంత్రులైన అది తెచ్చింది kcr. అది గుర్తుపెట్టుకోవాలి. ఎవడు మాట్లాడినా kcr గురించి మాట్లాడదలుచుకున్నప్పుడు మొట్టమొదటి గుర్తుపెట్టుకోవాలి. నువ్వు తెలంగాణ పీసీసీ అధ్యక్షుడో, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడో, తెలంగాణ ఇంకో పార్టీ అధ్యక్షుడు అయిండు అని అంటే తెలంగాణ అనే దానికి కేర్ ఆఫ్ తెచ్చిందే kcr. గిది మర్చిపోయి వాగుతున్నారు. నాకు కూడా వాస్తవానికి ఇట్లా మాట్లాడే అలవాటు లేకుండే ఎప్పుడు కూడా. నా 24 ఏళ్ళ రాజకీయ చరిత్రలో ఎప్పుడు కూడా ఒక అక్షరం వ్యక్తిగతంగా ఎవరితో మాట్లాడలేదు. నేను మంత్రిగా ఉన్నాడు 10 ఏళ్ళు ఎవడు ఎన్ని వాగినా కూడా నా పని నేను చేసుకుంటూ పోయాను. కానీ అధికారంలోకి వచ్చి కూడా ఇంకా అట్లనే మాట్లాడతాం, కుక్కల్లాగా వాగుతామంటే మాత్రం వదిలిపెట్టేది లేదు. భరతం పడతాం, అందులో సందేహం లేదు. ఇవాళ తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టినాడు పిడికెడు మందితో ప్రారంభం చేసిండు kcr. ఊరికొక్కరు ఎవరైనా బయటికి వెళ్తే గులాబీ జెండా పట్టుకొని ఆయన యథేచ్ఛగా చేసిండ్రు, హేళన చేసిండ్రు. అబ్బో వచ్చిండయో మా శామీర్పేట kcr, వచ్చిండయో మా మూడు చింతలపల్లి kcr అని చెప్పి ఒక ఆయన బయటికి వెళ్తే పాపం ఆయన హేళన చేసిండ్రు. కానీ ఇవాళ గదే గులాబీ జెండా తెలంగాణ తెచ్చింది బ్రహ్మాండంగా. భారతదేశంలోనే తెలంగాణ నెంబర్ 1 రాష్ట్రం చేసింది గులాబీ జెండా మాత్రమే.
ఎక్కడున్నాయి మీ ముఖాలకు? తెలంగాణ వచ్చిన తర్వాత భారతదేశంలో ఉత్తమ గ్రామ పంచాయతీలు ఏవి అని చెప్పి లెక్క తీస్తే 1 నుంచి 10 అవార్డులు ఇస్తే 10కి 10 తెలంగాణనే. అరే అన్ని తెలంగాణ అంటే మన పరువు పోతుంది, 20 చేయమని 20 చేసారు. 20 చేస్తే కూడా 1 నుంచి 19 తెలంగాణ. తెలంగాణ పేరు తగ్గించాలని చెప్పి ఒకటే దేశం ఒకటే పాలన అని చెప్పి చెప్పిన వాళ్ళు భారతదేశాన్ని 3 ముక్కలు చేశారు. పంచాయతీరాజ్ అవార్డులలో ఇవాళ భారతదేశాన్ని 3 ముక్కలు చేశారు. దక్షిణ భారతం ఒకటి, ఉత్తర భారతం ఒకటి, ఈశాన్యం నడువు ఒకటి, సెంట్రల్ ఒకటి అని. ఎందుకంటే ఇక్కడికే పరిమితం చేయాలి తెలంగాణ పేరును. లేకపోతే kcr Telangana దాటి వస్తున్నాడు, మహారాష్ట్ర దాటి గుజరాత్లో కూడా అడుగు పెట్టిండు. గుజరాత్లో అరుగుల మీద కూర్చున్న వాళ్ళు, గుజరాత్లో పొలాలలో ఉన్నోళ్ళు kcr గురించి మాట్లాడుకుంటున్నారు. అగో గా ఏడుపుతోని గా భయంతోని బీజేపీ కాంగ్రెస్ రెండు ఒక్కటై మనను మోసం చేసి ఓడించినాయి తప్ప తెలంగాణ ప్రజలు మనం తిరస్కరించలేదు. బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వం గత సంవత్సర కాలంగా కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తూ వాళ్ళకు కావాల్సిన పద్ధతుల్లో పనులు చేస్తూ.